నమస్తే. ఇది వేదాద్రి శ్రీ యోగానంద లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం. వేదాద్రి ఒక గొప్ప పుణ్యక్షేత్రం. ఇది ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట మండలంలోని గ్రామం. ఇది మండల కేంద్రమైన జగ్గయ్యపేట నుంచి పన్నెండు కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఆర్టీసీ వారి బస్సులు కూడా ఇక్కడికి నడపబడుతుంటాయి. ఈ ఆలయం యొక్క విశిష్టత ఏమిటంటే ఇది పంచనారసింహ క్షేత్రము. ఈ పంచనారసింహ క్షేత్రంలో చక్కగా దగ్గరలోనే ఐదుగురు నరసింహస్వాములు మనకు కనపడతారు. ఎంత గొప్పగా ఉంటుంది ఇక్కడ ఆలయం అంటే, ఇదిగోండి మనకు ఈ కనపడేటువంటి ఆలయం అంతా కూడా అత్యంత పురాతనమైనటువంటిది. ఇది ఋష్యశృంగ మహాముని ప్రతిష్ఠ అని చెప్తారు. ఆలయం చాలా విశాలం చేయబడింది. కొన్నాళ్ల క్రితం ఒక రెండు వేల సంవత్సరంలో నేను ఆ జగ్గయ్యపేట ప్రాంతంలో పనిచేసినప్పుడు ఆలయం చాలా ఇరుకుగా ఉండేది, కొండ చాలా దగ్గరగా ఉండేది. ఆ కొండనంతా తొలిచేసేసి కొట్టేసేసి చాలా చక్కగా విశాలమైనటువంటి ప్రాంగణాన్ని తయారు చేశారు. ఎంత అద్భుతంగా ఉంటుందంటే ఆలయం. ఇక్కడ స్వామి ఉంటాడంటే చక్కగా వరలో కత్తి పెట్టుకొని అభయహస్తం ఇస్తూ చిరునవ్వులు చిందిస్తూ ఉంటారు స్వామివారు. స్వామివారిని చూస్తే మనకు అదొక అలౌకికమైనటువంటి ఆనందం కలుగుతుంది. ఈ వేదాద్రి క్షేత్ర మహత్యాన్ని గురించి శ్రీనాథుడి కాశీఖండంలో కూడా ఉన్నది. ఎర్రాప్రగడ నారాయణ తీర్థులు కూడా ఈ క్షేత్రాన్ని దర్శించినట్లుగా మనకు తెలుస్తుంది. సోమకాసురుడు అనే రాక్షసుడు బ్రహ్మదేవుడి దగ్గర నుంచి వేదాలను అపహరించి వాటిని సముద్ర గర్భంలో దాచేశాడట.
సొరంగం లేదు, ఏం లేదు, పైకి ఎక్కచ్చు, ఎక్కగలిగితే ఎక్కచ్చు.
అప్పుడు శ్రీ మహావిష్ణువు మత్స్యావతారం ఎత్తి సోమకాసురుణ్ణి సంహరించి వేదాలను రక్షించాడు.
స్వామివారు అక్కడ జ్వాలా నరసింహస్వామి.
అప్పుడు వేదాలు స్వామివారి సన్నిధిలో తరించే భాగ్యాన్ని కలిగించమని కోరడంతో నరసింహావతారంలో హిరణ్యకశిపుణ్ణి సంహరించిన అనంతరం ఆ కోరిక తీరుతుందని స్వామి చెప్పాడు. తనను అభిషేకించాలని కృష్ణవేణి కూడా ఆరాటపడుతుంది కాబట్టి అందువలన తాను వచ్చేంత వరకు ఆ నదిలో సాలగ్రామ శిలలుగా ఉండమంటూ అనుగ్రహించాడు. ఆ తరువాత హిరణ్యకశిపుడిని సంహరించిన అనంతరం స్వామి అక్కడే ఐదు అంశాలతోటి ఆవిర్భవించాడు. ఇక్కడ కృష్ణానదీ తీరంలో ప్రసిద్ధి చెందినటువంటి లక్ష్మీ నరసింహస్వామి మందిరంలో పంచనారసింహ ప్రతిమలు ఉన్నాయి. అవి వీర, యోగ, జ్వాల, సాలగ్రామ, లక్ష్మీ నరసింహస్వామి. ముఖ్య దేవాలయమైనటువంటి ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ముఖ్య దేవాలయంలో యోగానంద లక్ష్మీ నరసింహస్వామి ఉన్నారు. కొండపైన జ్వాలా నరసింహస్వామి ఉన్నారు. నిజంగా కొండ గర్భంలో దేదీప్యమైన మానమైన వెలుగులతో జ్వాలలతో ఉన్నాడని ఆ కొండకు బిలము ద్వారా లోపలికి వెళ్ళిన వాళ్ళు అంటూ ఉంటారు. ఇదిగోండి కృష్ణానది గర్భంలో అక్కడ కనపడుతోందే మనకు, ఆయన సాలగ్రామ నరసింహస్వామి.
వేదాద్రికి సమీపంలోనే ఇక్కడికి నాలుగైదు కిలోమీటర్ల దూరంలోనే గరుడాచలం కొండ మీద వీర నరసింహస్వామి ఉన్నారు. ప్రతి సంవత్సరం వైశాఖ పౌర్ణమికి స్వామివారి కళ్యాణం వైభవంగా జరుగుతుంది. ఈరోజు పదహారు రోజుల పండగ కూడా జరిగింది. ఈరోజు మేము అనుకోకుండా స్వామివారిని దర్శించడం జరిగింది. ఈరోజే యోగానంద నరసింహస్వామి వారి మూల రూపం ఈ ప్రపంచంలో ఎక్కడా లేనంతగా సుందరంగా సాలగ్రామశిలతో తయారు చేయబడి త్రేతాయుగంలో ఋష్యశృంగ మహర్షి చే మహర్షి చేత ప్రతిష్ఠింపబడింది. అదిగోండి సుందరమైనటువంటి కృష్ణా తీరం. అది ఎంత అందంగా ఉంటుందో. ఇక్కడ కృష్ణ వంపులు తిరుగుతూ వయ్యారంగా సాగుతూ ఉంటుంది కృష్ణ. కాస్త ఎగువన అక్కడ ముక్త్యాలలో ఆవిడ ఉత్తరవాహిని. ఇగోండి ఇగోండి సాలగ్రామ నరసింహస్వామి. ఆ నరసింహస్వామిని అభిషేకిస్తూ కృష్ణానది ఎన్నో వేల సంవత్సరాల నుంచి తరించిపోతూ పులకించిపోతూ ఉన్నది. ఆ కృష్ణానదిలో స్నానం చేసిన భక్తులు కూడా ఎంతో ఆనందంగా పులకిస్తూ తమ జన్మ ధన్యమైందని అనుకుంటూ ఉంటారు. ఇదిగోండి ఇంత ఈ మెట్ల మీద నుంచి స్వామివారి దగ్గరికి గుడిలోకి వెళ్ళాలన్నమాట. చాలా అద్భుతమైనటువంటి క్షేత్రం ఇది. ఈ క్షేత్రాన్ని మీరందరూ దర్శించండి.